V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Janasena P A C chairman Nadendla Manohar అంటే తమకు అమితమైన గౌరవం అని పేర్కొన్నారు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు. తెనాలిలో నూతనంగా ఏర్పాటు చేసిన తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రత్యేకంగా చూసేందుకే తాను ఇక్కడికి వచ్చినట్లు పేర్కొన్నారు. తెనాలి వచ్చిన సందర్భంగా తెనాలి ప్రజలకు తామంతా నాదెండ్ల మనోహర్ను ఎందుకు అంతగా ఇష్టపడుతున్నామో వివరించారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఓడిపోయినా ఏమాత్రం నిరాశ చెందకుండా నిస్వార్థంగా పవన్ కళ్యాణ్తో ప్రయాణం చేసిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని కొనియాడారు. ఉమ్మడి రాష్ట్రానికి సభాపతిగా పనిచేసిన వ్యక్తి జనసేన పార్టీకి కట్టుబడి పనిచేయటం అంటే చిన్న విషయం కాదన్నారు. పార్టీ ఓడిపోయిన తర్వాత ఎందరో నాయకులు వారి అవసరాల కోసం పార్టీ నుండి వెళ్ళిపోయారు. నాదెండ్ల మనోహర్ మాత్రం పార్టీతో కలిసి చేసిన ప్రయాణం ఎంతో గొప్పదన్నారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత అత్యంత ముఖ్యమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని పేర్కొన్నారు. చాలామంది నన్ను పవన్ కళ్యాణ్ మీ తమ్ముడు కదా అని ఏదో ట్రై చేస్తారు. అయితే నాదెండ్ల వలె కష్టపడి పనిచేసే విధానం తమలో లేదని, such a great leader Manohar అని నాగబాబు కొనియాడారు. వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ నుండి ఇరవై నాలుగు లక్షల మంది వలస వెళ్లిపోయారంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పడానికి ఈ లెక్కలే నిదర్శనం అన్నారు. గంజాయిని ప్రోత్సహించి యువతను నిర్వీర్యం చేశారన్నారు. ఈ సందర్భంగా తెనాలి నియోజకవర్గ జనసేన కార్యకర్తలు నాగబాబును ఘనంగా సత్కరించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
ఈరోజు నేను ఇన్ఫ్యాక్ట్ జనసేన ఆఫీసు తెనాలి ఎలా ఉందో చూద్దామని వచ్చాను. మాకు ఇక్కడ మనోహర్ గారి గురించి ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే స్పెసిఫిక్గా ఆయన తెనాలి వాస్తవ్యులు కాబట్టి ఆయన గురించి మీకు ఒక విషయం చెప్పాలి. ఎందుకు మేమందరం మనోహర్ గారిని అంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడటం, ఎలాగో ఆయన ఇష్టపడ్డానన్నా మేము ఇష్టపడినా ఎవరు ఇష్టపడినా మా మన జనసేనలో ఎందుకు మేము ఇష్టపడతామని చెప్తారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఓడినప్పటి నుంచి చాలామంది నాయకులు జనసేన వదిలిపెట్టి వెళ్ళిపోయారు, కార్యకర్తలు తప్ప కార్యకర్తలు తప్ప కార్యకర్తలు మనతో ఉన్నారు. చాలామంది నాయకులు మనతో అవసరం కొద్ది ట్రావెల్ చేసి ఓ గెలవట్లేదు కదా సరే నెక్స్ట్ టైం వేరే వేరే పార్టీల్లో లేకపోతే ఎస్పెషల్ వైసీపీలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఆ టైంలో ఒక లెవెల్లో తెనాలి నుంచి పోటీ చేసి ఓడిపోయినా సరే పవన్ కళ్యాణ్ గారు మీరు గెలిస్తే నాకేం అబ్జెక్షన్ లేదు, హ్యాపీ. కానీ మీరు ఓడిపోతే మాత్రం లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను, మీతోనే ట్రావెల్ చేస్తానన్న ఒక గొప్ప వ్యక్తి, గొప్ప లీడర్షిప్ క్వాలిటీ ఉన్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. అందుకని ఆయన అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఇవాళ ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని మాట్లాడినా సరే మనోహర్ గారు జనసేనలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత ముఖ్యమైన నాయకుడు ఆయన. మాకు చాలామంది అదేంటి సార్ మరి మీరు అన్న నన్ను ఏదో ట్రై చేస్తారు మీరు కదా, అరే ఆయన కష్టపడి పనిచేసే విధానం, ఆయన మనస్సు అంటే శారీరకంగా మానసికంగా ఒత్తిడి తీసుకొని ఆయనంత పనిచేసేంత కెపాసిటీ మాకు లేదు. ఆయన such a great leader Manohar గారు. తెలుగు రాష్ట్రాలకి ఒక అద్భుతమైనటువంటి స్పీకర్గా పనిచేసిన వ్యక్తి, మంచి రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి, గ్రేట్ హ్యూమన్ బీయింగ్. అలాంటి వ్యక్తి మన జనసేనలో ఉండటం అనేది మనకు అత్యంత బలమైనటువంటి విషయం. అది చాలా స్ట్రెంగ్త్ ఆయన పార్టీకి. ఆయన ఎంత కష్టపడతారో మీకు కంటికి కనపడేది కంటే కనపడని విధంగా ఎంత తిరుగుతారో, ఎన్నిసార్లు అలిసిపోయారు. ఇప్పటికే ఆయన కాలి గాయంతో తిరుగుతున్నారు. నేనే మొన్న ఏమంటే ముందు ట్రీట్మెంట్ తీసుకోండి, తర్వాత మీరు బలంగా తిరిగితేనే కదా అంటే ఆయన పట్టించుకోరు. అది వాళ్ళ character. That is what Pawan Kalyan గారు. సో నాకు అందుకనే మనోహర్ గారు అంటే ఇష్టం. సో మీరందరూ కూడా ఇవాళ నేను వచ్చింది ఏంటంటే మాట్లాడమన్నారు గారు చెప్తున్నా, I'm appealing, మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఒక్కసారి చూడండి. ఈ జనసేన పార్టీ పెట్టడం వల్ల ఎన్ని లక్షల మందికి ప్రశ్నించే గొంతుకునిచ్చాడు. ఇవాళ జనసేన పార్టీలో ఉన్న యూత్ నాకు తెలిసి ఏ పార్టీ లేదు. మన పవరంతా యూత్, యంగ్స్టర్స్.
మంచి ప్రభుత్వాలు చూసాం, పరమ దుర్మార్గమైన ప్రభుత్వం చూసాం. కాకపోతే అతి దారుణమైన ప్రభుత్వం ఒక వైసీపీని మాత్రమే చూస్తున్నాం. ఇక్కడ ఉన్న కొంతమంది యొక్క మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇలాంటి నీచాతి నీచమైనటువంటి ప్రభుత్వ సామాజిక పరిస్థితుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని మన బిడ్డలకి ఇవ్వాలా? ఇదే మన బాధ్యత. మన బాధ్యత లేదా? మా బాధ నెక్స్ట్ జనరేషన్స్, మీ పిల్లల కోసం, మీకోసం, అంటే ఇక్కడ ఉన్న యూత్ కోసం, రాబోయే తరాల కోసం పెట్టిన పార్టీ తప్ప రేపో ఎల్లుండో మనం అర్జెంటుగా గెలిచేసి పదవి మీద మనం అధికారం పీట ఎక్కాలని కోరుతారు. అందుకనే గత పది సంవత్సరాల నుంచి, దానికి ముందు ఇంకొక ప్రజారాజ్యం పార్టీలో మనం వేరే కారణాల వల్ల మిస్ అయిన తర్వాత ఈ ప్రజలకి మనం చేయాలి సేవ అనే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పటి నుంచి జయాపజయాలకు అతీతంగా ఫైట్ చేస్తున్నాం. అంటే చేస్తున్నాం అంటే మేము కాదు, మా పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు. గెలిచినోడి పక్కన కొన్ని వందల మంది చేరతారు, లక్షల మంది, కోట్ల మంది చేరతారు. ఓడిపోయేవాడి ఓడిపోయినా ఓడిపోతాడని తెలిసినా సొంత మనుషుల్నే వదులుకునేటువంటి మనస్తత్వం జనరల్గా హ్యూమన్ బీయింగ్స్ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి గ్రేట్ లీడర్, ఆయన ఓడిపోయే కొద్దీ బలపడేటువంటి గొప్ప నాయకుడు. ఆయన ఓడిపోయే కొద్దీ బలపడతాడు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇంతమందికి నచ్చుతారు, ఎందుకు ఇంతమంది ఆ గుండెలో ఉన్నారు, ఎందుకు ఇంతమంది ఆయన ప్రేమిస్తారంటే ఒక గొప్ప హ్యూమన్, అతను గ్రేట్ హ్యూమన్ బీయింగ్. అందుకనే గుండెల్లో ప్రజలు కనెక్ట్ అయ్యారు. ఇక్కడ ఆ కనెక్టివిటీ ఎంతవరకు వచ్చిందంటే ఆయన పేరు చెప్తే యూత్ ఒక ఒక రకమైన యుఫోరియా వచ్చి ఊగిపోతారు. అదే ఆయనకున్న పవర్. పూర్ణ కాదు. రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తూనే ఉంటారు. మాకు మేము అధికారం రాలేదు కాబట్టి గమ్ముగా ఉండాల్సిన అవసరం లేదు, ఇలా పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా ఆర్మ్ ట్విస్ట్ చేసి మంచి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో డెమోక్రసీని ఆయన ఎక్కడ పాడు చేయలేదు. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడ ఆటంకం పెట్టాల. అదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఈ వైసీపీ దుష్ట ప్రభుత్వం ఆయన వెళ్ళనీయకుండా అడ్డం పెట్టేసి చాలా ఇష్యూ చేసింది. చంద్రబాబు గారిని అనేక సందర్భాలు ఇబ్బందులు పెట్టింది. ఆయన పబ్లిక్లో మాట్లాడటానికి కూడా ఇంటరాక్షన్ లేకుండా చేసింది. అలాగే చంద్రబాబు గారు కష్టాల్లో ఉన్నప్పుడు పలకరిద్దామని వచ్చిన కళ్యాణ్ బాబుని అడ్డం పెట్టింది. అక్కడ ఫ్లైట్ లేకుండా ఆఫ్ చేసింది. వస్తుంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడదామంటే రోడ్ల మీద ఆఫ్ చేశారు. ఇక మాకేమైందంటే ఖచ్చితంగా మాకేమనిపించింది అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని దించకపోతే మనకు లైఫ్ లేదు, మనకు లేదు కదా హైదరాబాద్ లాంటి రాజధాని ఎలాగ మరి మన ఆదాయం ఎట్లాగా, మన ప్రజలకు ఎట్లా ఆలోచిస్తున్నప్పుడు ఈ మాట చెప్పారు కదా, ఇంగ్లాండ్ లాగా అయిపోద్ది, ఫ్రాన్స్ లాగా అయిపోద్ది మన ప్రజలని.
నిజంగా అయిపోయింది. ఇవాళ ఎలా అయిందంటే ఇథియోపియా లాగా కరువు ప్రాంతాలు ఉన్నాయి కొన్ని ఆఫ్రికా దేశాలు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. ఎవరు అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఎప్పుడూ వలస వలసలు వెళ్ళిపోతారు ఇక్కడ బతకలేక పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి. ఓకే, మనకైతే రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతారు. శ్రీకాకుళం, ఈ రాయలసీమలో వలసలు ఎక్కువ. కొంచెం మీకు ఈ గుంటూరు, కృష్ణా, వెస్ట్ ఈస్ట్లో కొంచెం బెటర్. కానీ ఫస్ట్ టైము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మంది ప్రజలు వలస వెళ్ళిపోయారు. ఇది బిగ్గెస్ట్ అంటే సమస్య ఆంధ్రప్రదేశ్కి. ఒక స్కిల్డ్ వర్కర్స్ కానీ, ఒక కామన్ మ్యాన్ కానీ, ఒక మామూలు వాడు కానీ బతకలేక వెళ్ళిపోతున్నారు. ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ఇతను వస్తే నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ఖాళీ అవుతుంది. ఇది మాత్రం నాకు ఎందుకు తెలుస్తుంది. ఇతను వీళ్ళు వస్తే ఇంత దారుణమైనటువంటి వ్యవహారం ఎక్కడ ఉండదు. మన ఎన్విరాన్మెంట్ నాశనం అయిపోయింది, మన పర్యావరణం నాశనం అయిపోయింది, తాగే నీరు కలుషితం అయిపోయింది, పీల్చే గాలి కలుషితం అయిపోయింది. ఇవాళ ప్రతి ఇంట్లో చూడండి, కనీసం దగ్గకుండా ఒక్కడు కూడా ఉండడు. అంటే లంగ్స్ పాడైపోతున్నాయి మనకు తెలియకుండా. ఇంత దారుణమైన పరిస్థితి. ఎన్నిటికీ మించి మన యువతకి ఉపాధి అవకాశాలు లేకుండా పోతుంది. అన్నిటికన్నా మించి అరకు వ్యాలీలో గంజాయి సాగు చేస్తుంది. ఎవరు చేస్తున్నారంటే ఎవరు, అందరూ మంచివాళ్ళే, కానీ ఇంటి వెనకాల మాత్రం ఎముకలు ఉన్నాయంటారు. అలాగా ఇక్కడ ఎవరు మాట్లాడరు, కానీ గంజాయి సాగు చేస్తారు. భారతదేశం ఎక్కడికి వెళ్ళినా సరే గంజాయి చాలా మందికి అలవాటు చేశారు. ఎక్కడి నుంచి అంటే అంతా అరకు వ్యాలీ చేస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన కొద్ది మంది నాయకుల, చాలా మంది నాయకులు లక్షలు వేల కోట్ల రూపాయల ఆదాయం గంజాయి ద్వారా సంపాదిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ మీకు మరి ఇక్కడ ఎంత ఉందో నాకు కొంచెం అవగాహన తక్కువ ఉంది. బ్లేడ్ బ్యాచ్ అండ్ గంజాయి బ్యాచ్ తయారయ్యారు కుర్రోళ్ళు. ఎందుకు తయారవరు? వాళ్ళకి సరైన ఉపాధి సౌకర్యం కల్పిస్తే ఏ యూత్ కూడా తప్పుడు దారులు రారు. వాళ్ళకు శక్తి అది యూత్ అనేది. వాళ్ళ ఉద్యోగం లేకుండా తల్లిదండ్రులకు భారంగా మారిన కుర్రోళ్ళకి ఫ్రస్ట్రేషన్లో ఎలాంటి తప్పులని చేస్తారు. కామన్ మ్యాన్ కూడా నోరు తెరిచి మాట్లాడటానికి భయపడుతున్నారు. కాబట్టి మేము వైసీపీ చాలా అప్రతిహతంగా ముందుకెళ్తుంది, మేము చాలా గొప్పగా చేస్తున్నాం, మా పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా ప్రతి ఓటరు ప్రతి వాడికి తెలుసు, నా దగ్గర ఒక వజ్రాయుధం ఉంది, దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తిరుగులేని దెబ్బ కొడతాను ప్రతి వాడికి ఉంది. వాళ్ళ మనోభావం మాకు తెలుసు.
అంటే ఇక్కడ మాట్లాడితే మా పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి, మేము చేసే ఎన్నో సో ఒక ప్రజాకర్షక పథకాలు. ఎందుకు ఇవ్వ? పథకాలు ఇచ్చి తీరాలి. ఇది part and parcel of democracy. ప్రభుత్వం అంటే జనాలకి సంక్షేమం కూడా ఇవ్వాలి, ఇచ్చి తీరాల్సిన బాధ్యత ఉంది. టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది, నువ్వు ఇచ్చావు, రేపు అలయన్స్ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది. కాకపోతే పేర్లు ఏదైనా అటు ఇటుగా మారచ్చు, పది రూపాయలు అటు ఇటుగా తేడా వస్తే తప్ప నువ్వేం చేసావు అదే చేయిస్తారు, ఎవరైనా అదే చేయాల్సిందే. కానీ రాష్ట్రాన్ని ఏం డెవలప్ చేసావు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు, ఎంతమందికి ఉపాధి హామీ ఉపాధి కల్పించావు, ఎంతమంది జీవితంలో మార్పు తీసుకొచ్చింది, వలస వెళ్లకుండా ఎంతవరకు ఆప్ చేయగలిగావు, పనికి మాలిన పన్నులు లేకుండా ఎంత రూల్ చేయగలిగావు. వైసీపీలో కార్యకర్తలు ఉన్నారు, రీజనబుల్గా ఉండే నాయకులు ఉన్నారు, కానీ వైసీపీలో ఉన్నంత జోకర్స్ నాకు తెలిసి ఇంతవరకు భారతదేశంలో ఏ పార్టీ లేదు. బ్రహ్మాండమైన జోకర్స్ ఉన్నారు. అంటే ఎంత కోపం వస్తుందో, ఎంత బాధగా ఉంటుందంటే, సరే పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు, లేదా మనోహర్ గారు విమర్శిస్తారు, నన్ను విమర్శిస్తారు, మాకేం పర్లా, మేము ఇలాంటి వాటికి ఎప్పుడు ఇమ్యూన్ అయిపోయాం. మేము ఇంకా అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని ఈ ఆరు నాలుగైదు మాటలు కాదు ఇంకా కొత్తగా విమర్శించండి, మాకే బోరు కొడుతుంది మీరు చెప్తుంటే, వాళ్ళకి మాత్రం బోరు కొడుతుంది, సాక్షాత్తు ముఖ్యమంత్రి అసలు బోరు కొడుతుందా? చిన్నపిల్లల మీటింగ్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి పెళ్లి గురించి మాట్లాడుతుంటే నువ్వు ఏ టైప్ ఆఫ్ నాయకుడివా, నీ నీ టీచర్ ఏంటి, నువ్వు ఇదే నువ్వు చిన్నపిల్లలకి లేకపోతే విద్యా స్కూల్ అమ్మఒడి వాటెవర్ ఆ టైప్ ఆఫ్ పథకాలకి వెళ్ళి మీటింగ్లకి వెళ్ళి మాట్లాడతావా? అంత మీనింగ్లెస్. అంటే అలా హోమ్ మినిస్టరు ఇక్కడ తెనాలి చుట్టుపక్కల ఎక్కడ జరిగింది కదండి, ఒక రేప్ ఏదో జరిగితే ఒక ఆడపిల్ల మీద, ఇక్కడ ఒక ఆడపిల్లకి రేప్ జరిగింది అంటే ఒక ఆ పిల్లల మీద అఘాయిత్యం జరిగితే బాధ్యత తల్లి తీసుకోవాలని, ఆవిడ ఇంట్లోనే తప్పు ఉంది, ఇంట్లో తల్లిదండ్రులు తప్పు తప్ప అమ్మాయి తప్పు, ఆ ప్రభుత్వం తప్పు లేదని అంత మూర్ఖమైనటువంటి ఆలోచన నేను ఫస్ట్ టైం, నాకు ఒక సిక్స్టీ ప్లస్ ఇయర్స్, నేను ఫస్ట్ టైం విన్నాను ఒక రాజకీయ నాయకుడి నోట్లో. అలా ఒక ఒక మినిస్టరు అతనికి అప్పగించింది, పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుంది బాబు అంటే నాకేముంది తెలుసండి, ఏమవుద్ది, నీకేం తెలియప్పుడు ఎందుకు నువ్వు మినిస్టర్గా ఉన్నావు, నీకేమి తెలియనప్పుడు ఎందుకు గమ్ముగా ఉండొచ్చు కదా. లేదు, ఇంకొక మినిస్టర్ వచ్చి పోలవరం నెక్స్ట్ అని చాలా డ్రామాటిక్గా మాట్లాడతాడు. సో ఇలా ఎక్కువైపోయింది వీళ్ళు. అన్నిటికన్నా కామెడీ ఏంటంటే ధర్మాన ప్రసాదరావు గారిని ఒక మినిస్టర్, జనాలకు పథకాలు కావాలా రోడ్లు కావాలంటారు. అంటే రోడ్ల మీద ఇప్పుడు చచ్చిపోయిన పర్లేదు కానీ పథకాలు పథకాలు ఇచ్చి తీరాలి, మీ బాధ్యత అది. అలాగే రోడ్లు డెవలప్ చే I mean మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలి, మంచి రోడ్లు వేయాలి, నీటి వసతి కల్పించాలి, అన్ని రకాల సౌకర్యాలు ప్రజలకు కల్పించాలి, అది బాధ్యత. అభివృద్ధి పక్కన పెట్టి ఓన్లీ పథకాలు పథకాలు నువ్వు ఇచ్చేదండి ఏ ప్రభుత్వం ఇస్తుంది? రేపు రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వం, అలయన్స్ ప్రభుత్వం ఖచ్చితంగా నీకన్నా బెటర్గా ఇచ్చి తీరుతాం పథకాలు, కానీ నీకన్నా ఎక్సలెంట్గా అభివృద్ధి చేస్తాం. ఇది మా కాన్సెప్ట్.
ఇంకొక మినిస్టర్ అంటాడు ఎక్కువ చదువుకోవడం వల్ల నిరుద్యోగం పెరిగిపోయిందని. ఇది ఎక్కడో ఈ ఆర్గ్యుమెంట్ వెళ్ళిన బొత్స సత్యనారాయణ గారు. సో ఇవన్నీ కామెడీగా ఉంటాయి అన్నమాట. మనం చరిత్రలు రాసుకోవచ్చు. కానీ ఇంకో చెప్తాను అనమాట, ఇంకొక కోడిగుడ్డు ఇంకా ఒకటి కాదు కదా, చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు, ఓ కొన్ని వందల మంది ఉన్నారు. ప్రతివాడు ప్రతివాడు మాట్లాడేవాడే. అరే ఒక్కసారి ప్రజల కోసం ఏదైనా చేయండి, ఒక్కసారి ఏదైనా చేయండి. ఆయన అంతకుముందు నేను అధికారంలోకి వస్తే ఏదైనా చేస్తాను, అప్పుడు దాకా ఆగండి. ఆవిడ ఇంకొక వన్ వీక్లోనో టెన్ ఒక వన్ మంత్లో బాబు నాకు ఒంట్లో బాగాలేదు బాబు, నేను అధికారంలోకి వచ్చేదాకా ఆగండి, ఆ తర్వాత అది చచ్చిపోతుంది లోగా చచ్చిపోతారు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తన డబ్బుని రైతుల కోసం ఇచ్చారు? ఎందుకు మొన్న వైజాగ్లో ఒక ఫిషర్మెన్ బోట్లు తగల ఎందుకు ఇచ్చారు? లేకపోతే ఎప్పుడో గ్రామాలు కూల్చు కూలిపోతే ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే ఎందుకు ఇచ్చారంటే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేదాకా మీరు సస్టైన్ అవడానికి నా వంతు కృషి నేను చేస్తాను, నా వంతు కంట్రిబ్యూషన్ నేను చేస్తాను. That is called vision of a leader. ఒకటైతే మీరు జ్ఞాపకం పెట్టుకోండి, రేపు జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైనటువంటి ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే టీడీపీని చూశారు, వైసీపీని చూశారు, టీడీపీ జనసేన అలయన్స్ ఇంకా చూడాలి మీరు, ఇది చూస్తారు ఖచ్చితంగా. ఫస్ట్ టైము ఫస్ట్ టైము ప్రపంచంలో అంటే ఇండియాలో ఎస్పెషల్లీ అధికార పార్టీకి అంటే ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీకి వెళ్ళిపోతుంటారు, మా మేము చేరిపోతాం మేము చేరిపోతాం. ఫస్ట్ టైము అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి జనసేన టీడీపీలోకి వలస వచ్చేస్తారంటే ఎంత ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారో తెలుస్తుంది అక్కడ వైసీపీ ప్రభుత్వంలో. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళ కనెక్షన్ కట్ చేశారు. వాళ్ళ ప్రజలతోటి ఎటువంటి సంబంధాలు లేకుండా అయిపోయారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? సో అక్కడ మినిస్టర్లు మారుద్దాం, అయితే ఇక్కడ ఈ ఎమ్మెల్యేలు మారుద్దాం కదా, అసలు మారాల్సింది జగన్ మారాలి కదా. అతను మారకుండా ప్రభుత్వం మారాలి, జగనే కాదు టోటల్ ప్రభుత్వం మారాలి. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని తిట్టు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టు, మనోహర్ గారిని విమర్శించు, పవన్ గారిని విమర్శించు, ఏం అవ్వకపో ఏ నిన్నేం అనకపోవచ్చు. కానీ సామాన్యమైనటువంటి పౌరుడి జోలికో లేకపోతే మహిళ జోలికి వెళ్తే మాత్రం నీ తాట తీస్తారు, నిన్ను కూర్చోబెడతారు. అది మాత్రం పక్క గ్యారంటీ జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి. ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు మామూలుగా లేవు, చాలా తేడా ఉంది. అంటే ఇది ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే సెక్యూరిటీ, ఎందుకంటే ఆడపిల్ల ఏమైనా సరే పర్లేదు, అది తల్లిదండ్రులు తప్ప అనేటువంటి హోమ్ మినిస్టర్స్ మనకున్నప్పుడు మనకు సెక్యూరిటీ ఎక్కడిది? ప్రభుత్వ వ్యవస్థలు కూడా వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నారు తప్ప ఒక ప్రభుత్వ వ్యవస్థలాగా ఎవరు పనిచేయరు. ప్రభుత్వం తరఫున ప్రజల కోసం పనిచేయట్లేదు. ఒక్కటైతే మీ అందరికీ మేము జనసేన తరఫున మేము ప్రామిస్ చేయగలం, ఎవరెవరైతే తప్పులు చేశారో, ఎవరెవరైతే దుర్మార్గాలు చేశారో ప్రతి వాళ్ళని న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఎంత మంది ప్రజలకి ఎవరెవరికి అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా జనసేన ప్రభుత్వం చర్య తీసుకుంది.
ప్రభుత్వంలో ఉన్న ప్రతి అంగము కూడా, అంటే ప్రతి శాఖ కూడా వాళ్ళ రోడ్డు మీద ఉంది. వాళ్ళ ఎక్కడ ఎవరు పనిచేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజున అన్న హామీలు ఇచ్చాడు, చెప్పాడు కదా, అన్న వస్తాడు మీకు అన్ని తీసేస్తాడు, దీర్ఘాలు తీసాడు కదా చెయ్యి ఊపుకుంటా. ఆ అన్న ఇచ్చినటువంటి హామీలన్నీ అయిపోవచ్చినాయి. ఆయన టైం అయిపోయింది కదా, రేపు మళ్ళీ ఏప్రిల్ ఎలక్షన్స్ వస్తాయి, అంటే ఈ టర్మ్ అయిపోయింది. టర్మ్ అయ్యే వరకు కూడా పూర్తి చేయలేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఏదో ట్యాగ్ లేనట్టు ఉంటుంది ఆయనకి, మాట తప్ప మడం తిప్పమని. ఆ మాట తప్పాడు, మడం తిప్పాడు కాబట్టి వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఎక్కడ చూసినా ఒకసాట అంగన్వాడీలు, ఇంకోసాట సర్వశిక్షాభియాన్, ఇంకోసాట సో ఇవి మన ఆశా వర్కర్లు, ఇంకొకసాట వచ్చేసి కాంట్రాక్ట్ టీచర్లు, ఇప్పుడు మళ్ళా మున్సిపల్ టీచర్లు కూడా వచ్చేసారు. విచిత్రం ఏంటంటే మీరు గమనించండి, చెత్త పన్ను ఉంటుంది, చెత్త పన్ను వేశారు. మామూలుగా మనకు పంచాయతీల్లో అన్ని కలిపే ఉంటాయి, పంచాయతీ కానీ మున్సిపాలిటీల్లో కానీ హౌస్ ట్యాక్స్లో అన్ని కలిపి వస్తాయి. కానీ ఈయన ప్రత్యేకించి చెత్త పన్ను వేశాడు. ఇవాళ ఏంటి పరిస్థితి వాళ్ళు చూడండి, ఆ చెత్త అంతా కూడా పెరిగిపోయింది, చెత్త తీసేవాళ్ళు లేడు. మరి మనం ఎవరిని అడగాలి? వాళ్ళ మనం అడగాలి కదా మన ముఖ్యమంత్రి గారిని. సపరేట్గా చెత్తకి పన్ను వసూలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి వల్ల మొత్తం చెత్త అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో పెరిగిపోయింది. చిన్న స్లోగన్ ఒకటే మనకి, అయ్యా ముఖ్యమంత్రి గారు మాకు చెత్తకు పన్ను వేసావు, మా చెత్త ఎవరు తీసుకెళ్తారు, నువ్వు తీస్తావా వాళ్ళతో తీపిస్తావా? వాళ్ళతో తీపిస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి హామీలన్నీ నెరవేర్చాలి. వాళ్ళ హామీలు నెరవేర్చే పరిస్థితి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం లేదు. మరి ఇంకా మిగిలిన వ్యక్తినే కదా, సపరేట్గా పన్ను వేస్తున్నాడు కదా, ఆయన నన్ను పిలుద్దాం. అలాంటి స్లోగన్తో మీరందరూ కూడా సోషల్ మీడియాలో ఎడ్యుకేట్ చేయండి. మీరు సోషల్ మీడియాలో ఎవరితో ఊరికే ఒక పిచ్చి పోస్టర్ రాగానే దాన్ని చేయటం కాదు, ఇలాంటివి చేయండి. మీరు ఏది మాట ఇచ్చి మాట తప్పినటువంటిది, ఏదైతే సపరేట్గా పన్నులేసి ఆ పన్నును కూడా హామీ పరచ అమలు పరచలేనటువంటి వ్యక్తి, ఇవన్నీ కూడా మనం తీసుకెళ్ళాలి. సో ఇలాంటివన్నీ కూడా జనంలో చెప్తూ జనంని మోటివేట్ చేస్తూ ఏ రకంగా జనసేన పార్టీని బలోపేతం చేయాలో ఆ బలోపేతం చేసే దిశగా ఇవాళ పెద్దల నాగబాబు గారు రాష్ట్ర పర్యటన చేస్తూ ఈ రోజున మన గుంటూరు జిల్లాలోని తెనాలి నియోజకవర్గం రావడం జరిగింది.